అవి 2014 వరకు చాలా వరకు పూర్తయిన సందర్భం. ఈరోజు మనం గోదావరి నది మీద కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును చంద్రశేఖరరావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద ప్రాణహిత చేవెళ్ల స్వరూపాన్ని పూర్తిగా మార్చి కాళేశ్వరం ప్రాజెక్టు అని చెప్పి ఆనాడు 16 లక్షల ఎకరాలకు ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయిస్తే 38,500 కోట్ల రూపాయలతో నిర్మాణ అంచనాలు వేసి 2014 వరకు దాదాపుగా 11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పనులు పూర్తి చేయడం జరిగింది. కొంతమేరకు కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలోచనలు మారినాయి, ఆశలు పెరిగినాయి. అవినీతికి పాల్పడాలన్న ఆలోచనతోటి డిక్షనరీలోనే ఒక కొత్త పదాన్ని కనిపెట్టిండు, ప్రాజెక్టుల రీడిజైనింగ్. ఈ ప్రాజెక్టుల రీడిజైనింగ్ ముసుగులో ప్రాణహిత చేవెళ్ల పేరును మార్చి కాళేశ్వరం ప్రాజెక్టుగా చేసి తుమ్మిడిహెట్టి దగ్గర నిర్మించాల్సిన ప్రాజెక్టును కిందికి తీసుకెళ్లి మేడిగడ్డ దగ్గర నిర్మించడం జరిగింది. ఈరోజు శ్రీరామ్ సాగర్ కింద ఎల్లంపల్లి శ్రీపాద్ సాగర్, వాటి కింద సుందిల్ల, వాటి తర్వాత అన్నారం, ఆ తర్వాత మేడిగడ్డ, మేడిగడ్డ తర్వాత దేవాదుల, దేవాదుల తర్వాత ఇందిరాసాగర్, సీతారామసాగర్, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో చివరికి పోలవరం. అంటే గోదావరి నది మీద నీటి ప్రవాహాన్ని ప్రాజెక్టులు నిర్మించడం ద్వారా ఆయకట్టు కింద సాగునీరును తాగునీరును అందించడానికి ఇది ప్రణాళిక. తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా కాళేశ్వరంలో నిర్మించిన మేడిగడ్డ గురించి ఇప్పుడు మనం ప్రధానంగా ప్రస్తావించుకుంటున్నాం. మేడిగడ్డ బ్యారేజ్కు డ్యాంకున్న తేడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. డ్యామ్ అంటే నీటిని నిల్వ చేసేది. నాగార్జున సాగర్ డ్యామ్, నాగార్జున సాగర్ ప్రాజెక్టులో దాదాపుగా 300 టీఎంసీలు నీటిని నిల్వ చేయడానికి అవసరమైన నిర్మాణం నాగార్జున సాగర్ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కట్టింది. శ్రీశైలం సాగర్ డ్యామ్, ఇది బహుళార్థక సాధక ప్రాజెక్టు కింద విద్యుత్ ఉత్పత్తి, నీటి నిల్వలు చేయడానికి శ్రీశైలం ప్రాజెక్టు నిర్మించింది. ఇప్పుడు కాళేశ్వరం మీద నిర్మించిన మేడిగడ్డ కావచ్చు, అన్నారం కావచ్చు, సుందిల్ల కావచ్చు, ఇవన్నీ బ్యారేజ్లు. బ్యారేజ్లు అంటే వచ్చే నీళ్లను క్రమబద్ధీకరించి కిందికి వదలడమే. ఇవి డ్యామ్లు కావు. డ్యామ్ అంటేనేమో నీటి నిల్వలు చేసే వాటిని డ్యామ్ అంటాం.
వచ్చే వరదను క్రమబద్ధీకరించి లిఫ్ట్ చేసుకోవడానికి అవసరమైన విధంగా చేసి గేట్లు పెట్టి కిందికి నీళ్లు వదులుకుంటూ పోయే వాటిని బ్యారేజ్ అంటారు. ఈరోజు మేడిగడ్డ బ్యారేజ్ కానీ, అన్నారం బ్యారేజ్ కానీ, సుందిల్ల బ్యారేజ్ కానీ వీటిని ప్లానింగ్ చేసిన విధానం కానీ, ప్లానింగ్, డిజైన్, క్వాలిటీ కంట్రోల్ మరియు ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ 4 అంశాలకు సంబంధించి ఒక ప్రాజెక్టును నిర్మించుకున్నప్పుడు వినియోగించుకునే విధానంలో పాటించవలసిన ఆలోచన. వాస్తవంగా ఇప్పుడు మేడిగడ్డ గురించి మాట్లాడితే మేడిగడ్డలో నిర్మాణం కోసం చేసిన ప్లానింగ్ వేరు, ప్లానింగ్ ప్రకారము డిజైన్ చేయలేదు, డిజైన్ల ప్రకారం నిర్మాణం జరగలేదు, నిర్మాణం ప్రకారము నిర్వహణ జరగలేదు. ఇవన్నీ కలిసి మేడిగడ్డ బ్యారేజ్ మొత్తం కుంగిపోయింది. మొత్తానికి మొత్తంగా కాళేశ్వరంలో కేసీఆర్ యొక్క ధనదాహానికి, కేసీఆర్ యొక్క అవినీతికి మేడిగడ్డ కుంగింది, కేసీఆర్ పాపం పండింది. ఈరోజు కేసీఆర్ చాలా సందర్భాలలో చెప్పిండు, నా రక్తాన్ని నా మేధస్సును దారబోసి నేను కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ చేసిన, నా డిజైను నేనే ఆలోచన చేసి ఈ నిర్మాణాన్ని చేపట్టిన, ఈ నిర్మాణ సమయంలో నిపుణులు, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు మేమందరం ఆరోపణలు చేసినప్పుడు శాసనసభలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని చెప్పి ఒక కట్టపుల్ల పట్టుకొని కొన్ని గంటల కొద్దీ ఉపన్యాసాలు ఇచ్చారు. ఈ ఉపన్యాసాలలో మొత్తం ఆయన చెప్పింది ఏంటంటే, మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం కాళేశ్వరానికి నేనే స్వయంగా నేనే పర్యవేక్షించిన, పరిశీలించిన, నేనే డిజైన్ చేసిన, నేనే ప్లానింగ్ చేసిన, నేనే క్వాలిటీ కంట్రోల్ని మొత్తం పర్యవేక్షించిన.